Good morning sir. మళ్ళీ జన్మ అంటే ఉందా మనకు? ఉందా? మళ్ళీ మానవ జన్మ వస్తుందా? లేదు. కాబట్టి వెస్టీజ్ ఒకటే అవకాశం, ఏది లేదు. మన ఫోకస్ వెస్టీజ్. కొన్ని వేల మందికి ఇది వెస్టీజ్, కొన్ని వేల మంది పేదవాళ్ళకు సాయం చేసేటువంటి ఒక మంచి ప్లాట్ఫామ్. సో నా జీవితం అయితే చాలా మారింది సార్. ఒక త్రీ ఇయర్స్ నేను ఎంపీటీసీ బిల్డర్. నేను అక్కడ ఎంపీటీసీ అంటే పొలిటికల్లో చూసిన, చాలా మీటింగ్లు చూసిన, అక్కడ అన్ని అబద్ధాలే. కానీ ఈ ప్లాట్ఫామ్ అన్ని నిజాలు సార్, జీవితాన్నే మార్చింది. సో ఏం లేదు ఈ భూమి మీద, వెస్టీజ్ ఒకటే అవకాశం. మళ్ళీ జన్మంటుంటే వెస్టీజ్కే రావాలి, వెస్టీజే పట్టుకోవాలి. Thank you, thank you Gautam Bali sir, thank you. So నిజంగా నేను యాభై వేలు వచ్చినప్పుడు వెస్టీజ్ ప్లాట్ఫామ్కి వచ్చి ఒక మీటింగ్ విని గురువారు చెప్పిన మాటలు విన్నా, ఎంఎస్ఆర్ గారి మాటలు విని మారినా. యాభై రెండు వేల కానించి మా చెక్ యాభై రెండు వేల నుంచి లక్ష ఏడు వేలకు వచ్చినప్పుడు నేను అప్పుడు మారినా సార్. లక్ష ఏడు వేల నుంచి లక్ష ఇరవై ఏడు, లక్ష అరవై ఆరు, లక్ష డెబ్బై ఒకటి, లక్ష యాభై రెండు, లక్ష అరవై రెండు, లక్ష అరవై ఆరు, లక్ష ఎనభై తొమ్మిది, రెండు లక్షల నలభై తొమ్మిది, మూడు లక్షల ఇరవై ఆరు, మూడు లక్షల పదిహేను వేలు, మూడు లక్షల పది, మూడు లక్షల ఇరవై ఆరు వేలు. ఒక రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది లక్షల అప్పు కట్టింది సార్ ఒక లేడీ. నా జీవితం లేదు, పద్దెనిమిది లక్షల అప్పుతో నేను పోదాం అనుకున్న టైంలో వెస్టీజ్ నన్ను కాపాడింది ఇట్లా. తర్వాత రెండు వేల ఇరవై మూడులో మూడు లక్షల తొంభై ఒకటి, మూడు లక్షల డెబ్బై మూడు, మూడు లక్షల ఎనభై ఆరు, మూడు లక్షల తొంభై ఏడు, మూడు లక్షల అరవై రెండు, మూడు లక్షల అరవై నాలుగు, నాలుగు లక్షల యాభై ఐదు, ఐదు లక్షల ముప్పై, ఐదు లక్షల ముప్పై తొమ్మిది, ఐదు లక్షల నలభై నాలుగు, ఐదు లక్షల నలభై ఐదు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఆరు లక్షల పన్నెండు వేలు సార్. నేను నా నా- నాకు నేను ఎక్కడ కూడా పాత డొక్కు కారు అన్నా, ఇక్కడ కొరుకుతారు, ఇక్కడ కొరుకుతారు, వెనక కొరుకుతారు. నా జీవితంలో కారు అంటే కల, కొనలేను అనుకున్నా. కానీ పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల కియా సోనెట్ కార్ గిఫ్ట్ ఇచ్చింది సార్. పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల కారు. అదేవిధంగా నా కొడుకు బీటెక్ సీటు పద్నాలుగు లక్షలు పెట్టి కొన్నా. నేను నా జీవితంలో నేను ప్రైవేట్ కాలేజీ, గవర్నమెంట్ కాలేజీ తెచ్చుకొని ఈరోజు నా కొడుకు బీటెక్ చదవడం అంటే వెస్టీజ్. తర్వాత ఏడు లక్షల యాభై నాలుగు వేలు, ఏడు లక్షల యాభై వేలు హైయెస్ట్ చెక్ సార్ మాది. సో నా జీవితం వెస్టీజ్, ప్రాణం ఉంటే వెస్టీజ్ తప్ప ఇంకోటి ఏం చేయను. సో ఇలాంటి వాళ్ళను నా కింద పది మందికి, దరిదాపు పదకొండు మందికి లక్ష లక్ష ఇప్పిస్తున్నాం. సో వెస్టీజ్ ప్లాట్ఫామ్ చాలా గొప్పది, అందరూ బిలీవ్ చేయండి. Thank you.